రెండు వేల పదిహేడులో కూడా మీ అందరికీ గుర్తుంటే ఉంటుంది నంద్యాల బై ఎలక్షన్స్ జరిగినాయి కరెక్ట్గా రెండు వేల పంతొమ్మిది జనరల్ ఎలక్షన్స్కు వన్ అండ్ హాఫ్ ఇయర్ ముందు నా పాదయాత్ర స్టార్ట్ కాక మునుపు నంద్యాల బై ఎలక్షన్స్ జరిగినాయి అప్పుడు కూడా ఇదే మాదిరిగానే నంద్యాల బై ఎలక్షన్స్ కూడా మైక్రో మేనేజ్మెంట్ చేసినారు చేసి ఇరవై ఏడు వేలతో గెలిచినారు గెలిచి ఓ సంకల్ గుద్దుకున్నాను ఓ ఇరవై ఏడు వేలు గెలిచిన వైఎస్ఆర్సీపీ పని అయిపోయింది తెలుగుదేశం పార్టీ బాయింట్గా ఉంది ఓ ఓ ఓ బ్రహ్మాండంగా ఉందని అందరితో నన్ను దిట్టించినారు వైఎస్ఆర్సీపీని తిట్టించినారు తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండంగా ఉందన్నారు కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత అదే నంద్యాలలోనే ముప్పై ఏడు ముప్పై ఐదు వేలతో గెలిచిన వైఎస్ఆర్సిపి రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రబాబు నాయుడు భూస్థాపితం చేసిన ప్రజలంతా ఎక్కడైనా కూడా ప్రజాస్వామ్యంలో ప్రజలకు మంచి చేసి ఓట్లు అడిగితే ప్రజలు మనస్ఫూర్తిగా ఆ ఓట్లు వేస్తే నాలుగు కాలాలు వర్దిల్లుతారు యాదరిగా దౌర్జన్యాలు చేస్తే ఆ దౌర్జన్యాలంతా అంతా కూడా టెంపరీగా నీకు ఏదైనా ఏదైనా ఉపయోగపడతాయేమో కానీ కానీ చివరికి వచ్చేసరికి కన్ను మూసుకొని కన్ను తెరిచేసరికి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది అప్పుడే